ఏలేశ్వరం ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణంలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. వాళ్ళంతా 23 సంవత్సరాల క్రితం వరకు కలిసి ఆడారు, కలిసి చదివారు, కలిసి కష్టసుఖాలు పంచుకున్నారు. వాళ్ళంతా స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో 2001-2 సంవత్సరంలో 10వ తరగతి ఇక పూర్తయ్యాక ఉన్నత చదువులకు ఉద్యోగాల కోసం అనేక విధులు నిర్వహణలకు దూర దూర ప్రాంతాలకు వెళ్లిపోయారు. తమ చిన్నతనం నుండి 10 సంవత్సరాల పాటు కలిసి ఆడిపాడి చదువుకున్న వారంతా 20 సంవత్సరాల పాటు ఎడబాటు తర్వాత ఒకసారి కలిసేసరికి మరలా చిన్నతనాన్ని నెమరు వేసుకుంటూ ఆడుతూ పాడుతూ తమ పూర్వ పాఠశాల ఆవరణంలోని ఈ ఆదివారాన్ని ఉల్లాసంగా గడిపారు. వీరిలో అనేక మంది ఇంజనీర్లు, డాక్టర్లు, ఉపాధ్యాయులుగాను గృహిణులుగాను స్థిరపడ్డ వారే. తమకు పాఠాలు చెప్పి సరిగ్గా చదవకపోయినా పాఠశాలకు డుమ్మా కొట్టినా తమ మంచి కోసమే ఇక వీపీ పగులగొట్టి ఈ స్థాయికి తీసుకొచ్చిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించడంతో పాటు వారితో ఉన్న జ్ఞాపకాలను కూడా నెమరు వేసుకోవడం ద్వారా మరోసారి చిన్న పిల్లలుగా మారిపోయారు. ఈ సంవత్సరం ఎస్ఎస్సి పాస్ అయి ఉపాధ్యాయుడిగా బాధ్యతలు చేపడుతున్న తమ బ్యాచ్కు చెందిన విప్పర్తి విజయ్ కుమార్ను కూడా సత్కరించారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు ఎండి ఇబ్రహీం ఖాన్, జహరుద్దీన్, జ్యోతి రాజు, సుబ్బారావు, అప్పాజీ, రామనాథం, వెంకటరెడ్డి, సంజీవయ్య, వీరభద్రరావు ఉన్నారు.
సరే, మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదండి. ఎందుకంటే ఈ ఒక ఫిలాసఫికల్గా ఏంటంటే, ఏ సమాజం అయితే ఉపాధ్యాయుని మీద నమ్మకం, గౌరవం, వైద్యుడి మీద నమ్మకం ఉన్న సమాజం ఎప్పుడు కూడా అభివృద్ధిలోకి వస్తుంది. ఇది రష్యాలో ఫండమెంటల్ థింగ్. ఇప్పుడు పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఆ రోజుల్లో మేము ధైర్యం చేసి, అంటే మా మోటో మీకు అందరికీ తెలుసు, మీ అందరినీ పైకి తీసుకురావాలనే ఉద్దేశం తప్పితే నాకు పర్సనల్గా ఎవరి మీద గ్రడ్జ్ లేదు, ఏ ఉపాధ్యాయుడికి కూడా ఉండదు. కానీ ఆ నమ్మకాన్ని ఆ రోజు మీ తల్లిదండ్రులు ఉంచారు, మీరు కూడా ఉంచారు. కాబట్టి ఇవాళ మమ్మల్ని తలుసుకుని పిలిచారు. ఇంకా ఇప్పుడు నేను ఎన్నో క్లాస్మేట్ల పార్టీలు చూస్తున్నాను. రీయూనియన్ పేరుతోటి ఉపాధ్యాయుల్ని సన్మానించాలి, లేదంటే ఉపాధ్యాయుల్ని సత్కరించాలనేటువంటి మోటోతోటి మీరు చేశారు చూడండి. మరి మిగతా క్లాస్మేట్ల పార్టీలు జరుగుతున్నాయి, మా క్లాస్మేట్ల పార్టీలు కూడా జరిగింది, మీలాగే చేసాం మేమైతే. మా జూనియర్స్ ఉన్నారండి, వాళ్ళందరూ ఎక్కువ మంది చిరంజీవి ఫేవరెట్లు. వాళ్ళు మర్చిపోకుండా ఉండడానికి ఆగస్ట్ 22 వాళ్ళు పార్టీ పెట్టుకుంటారు. పార్టీ దేనికి పెట్టుకుంటారు? వాళ్ళు చెప్పిన విధానం చూసి నాకు ఎంత నవ్వు వచ్చిందంటే, అందులో ఎవరో ఒకరు పెట్టి పార్టీలు పెట్టుకుంటున్నారు. కానీ మీ బ్యాచ్ ముందు గతంలో ఒక బ్యాచ్ కూడా పిలిచారు. మరి ఒక మోటోతోటి
రెండు కోర్సులు పెట్టారు. ఆ కరస్పాండెంట్ గారు మళ్ళీ నాకు ఫోన్ చేశారు రమ్మని, వాళ్ళు ఇంగ్లీష్ చెప్పమని చెప్పేసి. ఆ 50% ఏమో వాళ్ళకి ఇంగ్లీష్ ఏముంటుందని అడిగారు. ఆ 50% ఇంగ్లీష్ ఉంటుందంటే గ్రామరు, ఓ 50% జనరల్గా చెప్పాలండి.
సరే వెళ్దామని సరే వస్తా అని చెప్పాను. ఇంకో వారం రోజులు 10 రోజుల్లో కౌన్సిలింగ్ ఉందండి, బ్యాచ్ వస్తుంది, నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను వద్దురు కానీ అన్నారు. ఇంతట్లో మా అమ్మాయి పేజీ పెట్టింది, మీరు వెళ్ళడానికి వీల్లేదు, NH 5 నుంచి NH 16 ఇప్పుడు వెళ్ళడానికి వీల్లేదు, డేంజరస్ రూట్, ఇంకెందుకు హాయిగా ఇంట్లో రెస్ట్ తీసుకోండి అన్నారు. నాకు రెస్ట్ తీసుకోవడం చాలా ఇబ్బంది. ఎక్కడో చోట మనం ఏదో విధంగా పిల్లలకి చెప్తూ ఉండాలి, చెప్తూ ఉండాలి. One thing I want to make you clear, మీరే మా స్టూడెంట్స్ కాదు, మేము కూడా మీ స్టూడెంట్సే. ఒక విధంగా మేము కూడా మీ స్టూడెంట్సే. ఈ మాట ఎందుకంటున్నా అంటే, a teacher while teaching something to his students, he also learn something. While teaching something to students, he also learn something. For example, while teaching a lesson, a poem in 9th class, Abu Ben Adhem, I learnt a lot.